ఈ రోజు మాట్లాడితేడు మాట్లాడాడు మూడు వేలు పెన్షన్ ఇచ్చానని నేను చెప్తున్నా ఆ రోజు నేను హామీ ఇచ్చాను రెండు వందల రూపాయలు వెయ్యి రూపాయలు చేస్తానని ఏప్రిల్ లో చెప్పి ఆగస్టు సెప్టెంబర్ లో రెండు వేల రూపాయలు అంటే ఒకేసారి ఫైవ్ టైమ్స్ పెరిగి పెంచిన ఘనత తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఆ తర్వాత నేను వెయ్యి రెండు వేల రూపాయలు చేశాను రెండు వేల రూపాయలు ఇచ్చాం ఎన్నికల్లో మూడు వేల రూపాయలు చెప్పాం ఈ ముఖ్యమంత్రి మూడు వేల రూపాయలు చెప్పాడు ఎన్నికలు అయిన తర్వాత నేను పెంచుతూ పోతాను రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలని ఇప్పుడు మూడు వేలు చేస్తే ఈ మధ్య కాలంలో ఎంత కొట్టేసావు ఎంత బకాయి ఉన్నావు నీ నమ్మకం ఏంటి నువ్వు ఇచ్చిన మాట ఏంటి సమాధానం చెప్పమని అడుగుతున్నా విశ్వసనీయత అంటే మాటలతో రాదు ఏదైనా అదే మారిగా ఉంది ఇటు పార్టీలు ఉన్నారు కాబట్టి నేను మాట్లాడదలుచుకోలేదు కానీ రాష్ట్ర భవిష్యత్తు కోసం నేను మాట్లాడుతున్నా ఆవేదనతో మాట్లాడుతున్నా చాలా బాధతో నేను మాట్లాడుతున్నా మాట్లాడితే అందరినీ విమర్శించడం అన్ని రాజకీయ పార్టీలు విమర్శించడం ఒక అలవాటుగా పెట్టుకున్నాడు చెప్పేటి అన్ని అబద్ధాలు ఇంట్లో మనం చిచ్చి పెట్టామంట ఇంట్లో మనం చిచ్చి పెట్టడం ఏంటి మీ ఇంట్లో మీరు చిచ్చి పెట్టుకొని మా మీద పడతారేంటి నువ్వు ఆ రోజు సమాధానం చెప్పు జగన్ అన్న వదిలిన బాణం అని అప్పుడు షర్మిల గారు రాష్ట్రం అంతా తిరిగారు ఇప్పుడు రివర్స్లో తిరుగుతున్నారు అది మీ కుటుంబ వ్యవహారం మీ తల్లి మీ చెల్లెలు మీరు చూసుకోవాలి మాకే సంబంధం అంటే ఏదో ఒక విధంగా వేరే వాళ్ళ పైన బుర జల్లేసి రాజకీయం చేయాలని రాజకీయం కాదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఎందుకు మాట్లాడారంటే ఈ విషయాలు కూడా నేను మాట్లాడేవాడిని కాదు ఈ రోజే ఏదైతే పెన్షన్ పెంచామనే కార్యక్రమంతో రాజకీయ పార్టీలను విమర్శించడం అనేది సబబు కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా